మనము నిజమైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం, శక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం. కాబట్టి మనం ఊరికే చింతించాల్సిన పని లేదు. ఒకవేళ నీకు నష్టము, లేక ఒకవేళ నీకు ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు అలాంటివి నీకేమన్నా ఉన్నాయి అని అంటే వాటిని ఒకసారి నువ్వు పరిశీలన చేసుకొని, ఇదిగో వాటిలో కూడా దేవుని దగ్గర యథార్థమైనటువంటి మాటలు పలుకుతూ, ఇదిగో బలమైనటువంటి విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ నీ జీవితాన్ని చక్కగా దేవునికి అప్పచెప్పుకో. ఎంత మంచి పరిస్థితులు చూస్తావో నువ్వు చూడు. ఈరోజు చాలా మందిని చూస్తున్నామండి, పేరుకి యేసు ప్రభు నమ్ముకున్నామని చెప్పుకుంటారు, జీవితాల్లో సంతోష సమాధానాలు ఉండవు. కారణం ఏంటి అంటే దేవుని గురించి హృదయ అంతరంగంలో పొరపాటు భావన అండి. ఈ లోకమే శాశ్వతం అనుకుని నమ్ముకుని దేవుని గురించి మాత్రం పొరపాటు భావనలో ఉంటే ఇదిగో ఈ రకమైనటువంటి నష్టాలు, బాధలు చూడక తప్పదు. ఏం అవసరం లేదండి, దేవునికి అప్పచెప్పేసుకోండి మీ జీవితాన్ని. దేవునికి చక్కగా గొప్పగా ప్రకటించండి నీ విశ్వాసాన్ని. నా దేవుడు గొప్ప దేవుడు.